యాత్ర సినిమా రాజశేఖర రెడ్డి గారి యాత్ర వన్ చూసాం, జగన్మోహన్ రెడ్డి గారి యాత్ర టూ చూస్తున్నాం. ఆ రోజు ప్రజలకు కావాల్సిన సదుపాయాలు ఏంటి, ఏమి ఇబ్బందులు పడుతున్నారు అన్నీ చూసి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రజా కష్టాలు ఎలా తీర్చారనేది ఆ సినిమా. ఆ ఒక్క మనిషి లేకపోతే రాష్ట్రం మొక్కలైన తర్వాత ప్రజా సమస్యల మీద అవగాహన కోసం ప్రజలతో మమేకం అవటానికి వారి వారసుడుగా వాళ్ళ నాన్నగారు ఒక అడుగేస్తే రెండు అడుగులు ముందుకేసేందుకు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన యాత్ర మూడు వేల ఎనిమిది వందల నలభై కిలోమీటర్లు ఇడుపులపాయ నుంచి ఇచ్చాపురం వరకు ఆ యాత్ర మొత్తాన్ని ఇక్కడ చూపించడం జరుగుతోంది. ఈ యాత్ర సినిమా చూసిన తర్వాత ప్రజలందరూ కూడా తెలుసుకుంటారు,
మనం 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 కలిస్తే జనం,
ప్రజలందరూ కూడా తెలుస్తుంది ఎంత కష్టపడి.
మనం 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 కలిస్తే జనం, జనం జనం కలిస్తే జగన్.
యాత్ర ఎలా ఉంటుంది సినిమా?
అన్నా ఇది ప్రజలు మెచ్చే సినిమా అన్న, ప్రజల గుండెల్లోకి వెళ్ళిద్దన్న. ఏంటంటే రాజశేఖర రెడ్డి గారి ఆశ మేరకు ఈ ఈ సినిమా ఏదో చాలా అభివృద్ధి చెందింది, జనాల్లోకి వెళ్ళిద్ది ఇదంతా. మళ్ళీ రాజన్న ప్రభుత్వం వచ్చింది, ఇరవై ఇరవై నాలుగు మా జగనన్న వస్తాడు మళ్ళీ.